Hello everyone, welcome back to my channel Laasri Diaries. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ chegodilu. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. సో ముందుగా chegodilu ప్రిపేర్ చేసుకోవడానికి ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు అయితే తీసుకున్నాము. ఆ నువ్వులని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఒకవేళ మీకు నువ్వులు క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి అని అన్నా కూడా మీరు తీసుకోవచ్చు. సో కొంతమంది ఇందులోనే పెసరపప్పు కూడా యూజ్ చేస్తారు. సో మనం ఇక్కడైతే యూజ్ చేయట్లేదు. సో ఒక్క కప్పు పిండికి 2 కప్స్ వరకు వాటర్ అయితే తీసుకోవాలి. సో వాటర్ అంతా కూడా ఒకటేసారి మనం యాడ్ చేయకూడదు. ఫస్ట్ ఒక కప్పు వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం పిండిని కలుపుకునేటప్పుడు ఇంకో కప్ వాటర్ అవసరమైతే యాడ్ చేసుకుంటాము. అందులోనే ఇప్పుడు వాటర్ యాడ్ చేసాం కదా, అందులోనే కొద్దిగా వాము కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసి ఒకసారి ఇలా కలుపుకున్నాక వాటర్ కాస్త బాయిల్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ అందులోనే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ తగినంత కారం. సో ఇందులోనే మనం వాటర్ యాడ్ చేశాక కొద్దిగా వాము, తగినంత ఉప్పు, కారం కూడా యాడ్ చేసాము, అలాగే పసుపు కూడా. సో వాటర్ అయితే ఇప్పుడు బాయిల్ అవుతుంది కదా, అందులో ఒక కప్ వరకు మనం పిండిని తీసుకున్నాం. ఆ పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఎక్కువ వాటర్ యాడ్ చేసేసి పిండిని కలుపుకోకూడదండి, ఎందుకంటే అది చాలా లూజ్గా అయిపోతుంది. ఇలా హార్డ్గానే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాక మనం తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో ఇలా హార్డ్గానే ఉంటుంది. సో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకుందాం. ఇలా ఇలా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నెక్స్ట్ ఇదంతా కూడా కలిపి ఒక పక్కన పెట్టేసుకుందాం. దాని మీద ఒక క్లాత్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఆ పిండి అనేది మనకి హార్డ్గా అవ్వకూడదనమాట. మనం ఎలా అయితే కలిపామో అదే విధంగా మనం పిండి ఉండేటట్టు చూసుకోవాలి. కొద్దిగా హార్డ్ అయినా కూడా మనకి chegodilu అన్నవి సరిగ్గా రావు. సో ఇప్పుడు ఒకటైతే ట్రై చేద్దాం. సో మనం చపాతీ పీటకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని ఇలా కొద్ది కొద్దిగా ముద్దని తీసుకుంటూ ఇలా చేసుకోవాలి. ఇలా చేసి ఇలా రోల్ చేసేసి దాన్ని ఇలా అటాచ్ చేసేయాలి ఎండ్స్. ఇవన్నీ కూడా చేసి మనం ఒక క్లాత్ వేసుకుని దాని మీద కొంచెం డ్రై చేసుకోవాలి. సో మీరు ఒకవేళ నువ్వులు ఎక్కువగా ఇందులో యూజ్ చేయాలి అనుకుంటే ఈ పీట మీదే కొద్ది కొద్దిగా నువ్వులు వేసుకుంటూ ఆ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా రోల్ చేసుకోవచ్చు, నువ్వులు దానికి అంటే విధంగా.
ఇలా మీకు కావాల్సిన సైజ్ చేసుకోవచ్చు. మేమైతే కొద్దిగా చిన్నగానే చేసాము. ఒకవేళ మీకు పెద్ద సైజ్ కావాలి అనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నవన్నీ కూడా ఒక క్లాత్ వేసుకుని బాగా డ్రై చేసుకోవాలి. డ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు వీటిని చూసారా, డ్రై అయ్యాక మనకి ఇలా వస్తాయి. ఇప్పుడు ఇవి డ్రై అయిపోయాయి కదా, ఆయిల్ పెట్టేసుకుందాం కడాయిలో. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. సో ఇప్పుడు కొన్ని కొన్ని chegodilu తీసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే మనం ఒకవేళ హైలో పెడితే అవి కలర్ చేంజ్ అవుతుంది తప్ప బాగా ఫ్రై అవ్వవు. సో ఇది మంచి స్నాక్ ఐటమ్, కిడ్స్ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ట్రై this recipe. ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel for more videos. And video నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. సో ఇలా ఈ కలర్ వచ్చే వరకు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలంటే వీటిని ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇది చాలా క్విక్గా చేసుకునే రెసిపీ అండి. మనకి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏమీ అవసరం లేదు. నెక్స్ట్ మిగతా వాటిని కూడా ఇందులో ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేసుకుందాం. సో ఫైనల్గా ఇలా వస్తుంది మనకి chegodilu టెక్స్చర్ అనేది. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీడియో నచ్చితే like, share and please subscribe. Thanks for watching.